మాంగళ్య ధారణ జరుగుతుంది. మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అమ్మ అందరూ కూడా నమస్కారం చేయండి. గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు గోవిందా. ఓం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు గోవిందా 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 గోవింద. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. ఓం ఉల్లాస పల్లవిలమాతలోకి నిర్వాహ గోరకద్రేవ కటాక్షలీలాం శ్రీరంగ హర్మితల మంగళ దీపరేఖ. అమ్మ అందరూ కూడా గోమాత్రే నమః అని జపం చేస్తూ ఉండండి. మంగళహారతి ఇస్తున్నారు గోకు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఆవును దూడను దానం చేస్తున్నాం మనందరం కూడా. చూడండి ఎంత ఆశ్చర్యం. ఈరోజు మన హోలీ పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజు వెంకటేశ్వర వారి కళ్యాణం చేస్తూ ఆ కళ్యాణంలో గోదానం, ఆవును దూడను దానం చేస్తున్నాం. అమ్మవారి నుంచి స్వామివారికి కన్యాదానం జరుగుతుంది. హారతి ఇస్తున్నాం. నమస్కారం చేయండి. ఏడుకొండల అందరూ నా గోవిందా గో గోవింద. ఉల్లాస పల్లవిల భారతలోకి నిర్వాహ గోరకద్రేమ కటాక్షలీలాం శ్రీరంగ హర్మితల మంగళ దీపరేఖ శ్రీరంగరాజ మహిషీం శ్రీమాశ్రయామః. మంగళాశాసనపరైర్మలాచార్య ప్రోమైః సర్వైః పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవిందా గోవిందా. ఆ, చెప్పండి అందరూ కూడా. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాహ. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం అస్మత్ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుకి, మహాలక్ష్మి అమ్మవారికి. ఇది కింద కూర్చోలేని వారికి. మహాలక్ష్మి అమ్మవారు. గ్రేట్. జై శ్రీమన్నారాయణ.